అందరికీ నమస్కారం అండి. మన భగవాన్ శ్రీకృష్ణ ఛానల్కి స్వాగతం. ఈరోజు శుక్రవారం, navaratrulu రెండవ రోజు. గాయత్రీ మాతకు ఎంతో ప్రీతికరమైన రోజు. గాయత్రి అవతారంగా అయిన ఈ రెండవ రోజున మనం ఇప్పుడు చెప్పబోయే ఈ గాయత్రీదేవి కథను విన్న వారికి వాళ్ళ వాళ్ళ కోరికలు తీరి సకల సౌభాగ్యాలతో కోటి జన్మల పుణ్యం కలుగుతుంది. ఇక గాయత్రి మాత్రం మనసులో తలుచుకొని ఈ కథను విందామా? ఒకసారి వశిష్ఠ మహర్షి విధాత వద్దకు వెళ్ళి గాయత్రి తత్వాన్ని తెలుపమని వేడుకోగా, నా స్ఫురణ మాత్రంగా ఏ చైతన్య శక్తి ఉత్పన్నమవుతుందో దానినే జ్ఞానము లేక వేదముగా చెప్పుకోవచ్చు. దీనినే గాయత్రి నామంతో వ్యవహరిస్తారు. నా నుండి అగ్ని, అగ్ని నుండి వాయువు, వాయువు నుండి ఓంకారం, ఓంకారంతో హృతి, హృతితో వ్యాహృతి, వ్యాహృతితో గాయత్రి, గాయత్రితో సావిత్రి, సావిత్రితో వేదాలు, వేదాలలో సమస్త క్రియలు ప్రవృత్తి వృద్ధి అవుతున్నాయి అని బ్రహ్మదేవుడు తెలిపి తెలిపాడు. గాయత్రి మంత్రంలోని ఇరవై నాలుగు దేవతలు వారి చైతన్య శక్తులు ఏమిటి అంటే, ఒకరు వినాయకుడు, అలాగే రెండు నరసింహస్వామి, మూడు విష్ణుమూర్తి, నాలుగు ఈశ్వరుడు, ఐదు శ్రీకృష్ణుడు, ఆరు రాధాదేవి, ఏడు లక్ష్మీదేవి, ఎనిమిది అగ్నిదేవుడు, తొమ్మిది మహేంద్రుడు, పది సరస్వతి, పదకొండు దుర్గాదేవి, పన్నెండు ఆంజనేయుడు, పదమూడు భూదేవి, పద్నాలుగు సూర్యభగవానుడు, పదిహేను శ్రీరాముడు, పదహారు సీతాదేవి, పదిహేడు చంద్రుడు, పద్దెనిమిది ఎనిమిది యముడు, పంతొమ్మిది బ్రహ్మదేవుడు, ఇరవై ఒకటి ఇరవై వరుణుడు, ఇరవై ఒకటి నారాయణుడు, ఇరవై రెండు హయగ్రీవుడు, ఇరవై మూడు హంస, ఇరవై నాలుగు తులసీమాత. ఇలా ఇరవై నాలుగు శక్తులు. గాయత్రీమాత మహత్యం గురించి వాల్మీకి రామాయణానికి మూలాధారం గాయత్రి మంత్రమే. గాయత్రి మహామంత్రాన్ని వ్యాకరణ రూపంలో ఈ మహాకావ్య రచన జరిగిందని అంటారు. ఇప్పుడు స్క్రీన్ మీద చూపిస్తున్న ఈ గాయత్రి మంత్రమే గాయత్రి మూలమంత్రం. గాయత్రిని మించిన మంత్రం లేదు, తల్లిని మించిన దైవం లేదు కదా. అలాగే త్రికాలంలోనూ గాయత్రి మంత్రాన్ని అనుష్ఠించడం వల్ల ఎంతో మేలు జరుగుతుంది. ఆరోగ్యం, సంకల్ప బలం, ఏకాగ్రత, ఇంద్రియాలపై అదుపు సాధించటానికి ఈ మంత్రం ఉపయోగపడుతుందని మన ప్రాచీన ఋషులు చెబుతున్నారు. అటువంటి గాయత్రి మంత్రాన్ని మించిన మంత్రం, గాయత్రీదేవిని మించిన దైవం మరెవ్వరూ లేరని చెప్పడం అక్షర సత్యం. హిందూ ధర్మశాస్త్రాలలో ఆత్మశక్తిని ప్రసాదించే మంత్రాలు ఎన్నో ఉన్నప్పటికీ వాటన్నిటిలో gayatrimantram సర్వశ్రేష్టమైనది. నాలుగు వేదాలలో గాయత్రిలో సమానమైన మంత్రం ఏదీ లేదని విశ్వామిత్రుడు చెబుతున్నాడు. ప్రతి నిత్యం నియమ నిష్టలతో గాయత్రిని ధ్యానించలేని, ఉపాసించలేని వారు గాయత్రి మంత్రాన్ని త్రిలోకాలలో పదిసార్లు చొప్పున జపిస్తే చాలా మంచిది.
ఏ పనిలో ఉన్నప్పటికీ చేస్తున్న పనిని కాసేపు ఆపి కాళ్లకు ఉండే పాదరక్షలను వదిలిపెట్టి ఈ మంత్రం జపించవచ్చు. గాయత్రి మంత్రాన్ని జపం చేస్తే మనసుకు ప్రశాంతత చేకూరుస్తుంది. గాయత్రి మంత్రంతో పాటు ప్రతి ఒక్కరూ ఓం నమో గాయత్రి మాత్రే అని ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు జపిస్తే తప్పక సత్ఫలితాలు పొందుతారు. శ్రీ గాయత్రి మాత అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది. బ్రహ్మి ముహూర్త కాలంలో బ్రహ్మ ముహూర్త కాలంలో ప్రకృతిలో చేతనాశక్తి పరుచుకున్నటువంటి వేళ, నిర్మల నదీ తరంగాల వేదనాదాలతో తరంగించే వేళ ఆ అపూర్వ తేజో విరాజేతుడైన మునిసత్తుముని కంఠంలో నుండి వెలువడిన సుసర్వ మంత్రపది సృష్టి ఉత్పత్తి వర్తన పోషణాలను నిర్దించిన అద్భుత ఛందో తరంగణం గాయత్రి మంత్రం. ఆ ఋషి సత్తముడు మరెవరో కాదు, సృష్టికి ప్రతిష్ఠ చేసిన అపూర్వ తపోబల సంపన్నుడు విశ్వామిత్ర మహర్షి. ఆ మహర్షి తపశ్శక్తిలోంచి వెలువడిన మంత్రమే ఈ గాయత్రి మంత్రం. గాయత్రి మంత్రం అన్ని మంత్రాల్లోకెల్లా శ్రేష్టమైనది. శంకరుడి భాష్యం ప్రకారం ప్రాణాన్ని రక్షించేది గాయత్రి. అంటే ఒక స్వతంత్రమైన దేవి, దేవత కాదు, పరబ్రహ్మ పరమాత్ముల క్రియాభాగం గాయత్రీదేవి. బ్రహ్మయే గాయత్రి, గాయత్రియే బ్రహ్మని శతపథి బ్రాహ్మణం చెబుతుంది. పరమశివుడు బ్రహ్మానందంలో తమ డమరకం చేసిన ఇరవై నాలుగు ధ్వనులే శ్రీ గాయత్రి మంత్రంలోని ఇరవై నాలుగు అక్షరాలు. ఈ ఇరవై నాలుగు అక్షరాలే ఇరవై నాలుగు దైవిక శక్తులకు ప్రతీకలు. వీటికి ఇరవై నాలుగు పేర్లున్నాయి. వీటిలో పన్నెండు వైదిక మార్గాలు కాక పన్నెండు తాంత్రిక మార్గాలుగా ఏర్పడ్డాయి. ఈ ఇరవై నాలుగు అక్షరాలు నివాసం ఉంటే ఇరవై నాలుగు దైవశక్తులు ఆయా పేర్లతో పూజింపబడతాయి. గాయత్రి మంత్రాన్ని అనన్య భక్తితో పఠించే వారికి ఆ ఇరవై నాలుగు శక్తులు సర్వవేళలా కాపాడుతూ ఉంటాయి. గాయత్రి మంత్రం విశిష్ట తెలియజేసే కథ కూడా మీతో పంచుకోబోతున్నానండి. పూర్వం ఒకప్పుడు అరుణుడు అనే బలవంతుడైన రాక్షసుడు ఉండేవాడు. అతడు దేవతలను ద్వేషించేవాడు. దేవలోకాల్ని పూర్తిగా జయించాలనే కోరికతో పదివేల సంవత్సరాలు గంగానది తీరంలో నిరాహార దీక్షతో గాయత్రి మంత్రాన్ని జపం చేస్తూ ఉండేవాడు. తీవ్రమైన తపస్సు చేశాడు. తపోదీక్షలో ఉన్న అరుణుడికి శరీరం నుండి దుస్సహనమైన అగ్ని వెలువడింది. ఆ వేడిమికి లోకాలన్నీ తల్లడిల్లిపోయాయి. దేవతలు కలత చెంది బ్రహ్మదేవుణ్ణి శరణు వేడారు. బ్రహ్మదేవుడు అతనికి ప్రత్యక్షమై వరం కోరుకో అంటాడు. అతడు తనకు మృత్యువు లేని జీవనం కావాలంటాడు. ప్రకృతి ధర్మమైన మరణం లేకుండా వరం ఇవ్వడం అసాధ్యమని బ్రహ్మదేవుడు చెబుతాడు.
మరేదైనా వరం కోరుకో అనగా అప్పుడు రాక్షసుడు చతురాసనం అంటే మరణం అని వార్యమైతే యుద్ధరంగంలో కానీ శాస్త్రశాస్త్రాలలో కానీ స్త్రీ పురుషులతో కానీ ఎవ్వరి చేత కూడా రెండు కాళ్ళ గల ప్రాణి చేత కానీ నాలుగు కాళ్ళ జంతువు చేత కానీ పంచభూతాలలో ఏ ఒక్కదాని చేత కూడా మరణం లేకుండా వరం ఇమ్మని కోరుతాడు. బ్రహ్మ తదాస్తు అంటాడు. బ్రహ్మదత్త వర గర్వంతో అరుణుడు రాక్షస గణంతో కలిసి దేవలోకాన్ని ఆక్రమించటానికి సిద్ధమయ్యాడు. ముందుగా ఒక దూడను ఇంద్రుని వద్దకు పంపి యుద్ధానికి సిద్ధపడమని కబురు చేస్తాడు. ఇంద్రుడు భయపడి బ్రహ్మ వద్దకు వెళ్ళి మొరపెట్టుకుంటాడు. బ్రహ్మ అతన్ని మొరపెట్టుకుని వైకుంఠానికి రాగా విష్ణువు బ్రహ్మ దేవాది దేవులతో కలిసి కైలాసానికి వెళ్తాడు. ధ్యానముద్రలో ఉన్న శంకరుడు వారి మొర విని ఆ రాక్షసుడు గాయత్రి జప పరాన్నుసుడై అతడు గాయత్రిని మానివేయడమో మరిచిపోవడమో చేస్తే తప్ప అతన్ని వధించడం సాధ్యం కాదని చెప్పి అతనకు తరుణోపాయం కోసం పరాశక్తిని ప్రార్థించాల్సిందిగా సూచించాడు. బ్రహ్మాద్రి దేవతలు ఈశ్వరుణ్ణి సూచనానుసారం పరాశక్తిని ఆరాధించారు. మాయోపాయం చేత అరుణిని గాయత్రి జపం మాన్పించడానికి తగిన ఆలోచనలు దేవగురువైన బృహస్పతికి స్ఫురించింది. ఈ స్ఫురణ దేవీ సంకల్పంగా గుర్తించి బృహస్పతి అరుణి వద్దకు వెళ్ళి వచ్చిన బృహస్పతిని చూసి అరుణుడు అతిథి సత్కారాలు చేసి, మునీంద్ర, నేను రాక్షసుడును కదా, మీరు దేవగురువులు, దేవతలు నాకు శత్రువులు, నాతో మీకేం పని, మీ రాకకు కారణం ఏంటి అని అడుగుతాడు. అప్పుడు బృహస్పతి నవ్వి, రాక్షసరాజా, నీవిలా అనడం భావ్యం కాదు. మా ఆరాధ్య దైవమైన గాయత్రి దేవతను నిరంతరం నీవు ధ్యానిస్తూ ఆమె మంత్రాన్ని జపిస్తున్నావు. మేము జపించే మంత్రాన్ని నువ్వు జపిస్తున్నావు కాబట్టి ఆ రీత్యా మనం మిత్రులమేనయ్యా, కానీ శత్రువులం కాదు అని సమాధానమిస్తాడు. ఆ మాటలు విన్న అరుణునితో దురవ దురాభిమానం, దుహంకారం విజృంభించాయి. తనకు శత్రువులైన దేవతల ఆరాధ్య దైవమైన గాయత్రి తనకు అభిష్టం కాదని పలికి గాయత్రి మంత్రాన్ని ఉద్యాపన చెప్పాడు. వచ్చిన పని ముగిసిందని భావించి బృహస్పతి అరుణుని వద్ద సెలవు తీసుకున్నాడు. గాయత్రి మంత్రాన్ని మానివేసిన కారణంగా అరుణుడు తేజోహీనుడైపోయాడు. ఎందుకు కొరగానివయ్యాడు? ఆ సమయంలో బృహస్పతితో కలిసి దేవిని ప్రార్థించగా ఆమె వారికి సాక్షాత్కరించింది. దేవిని పలు విధాలుగా ప్రార్థించిన తరువాత అంతట పరాశక్తి తన మాయ విలాసాల చేత భ్రమరాలను ప్రేరేపించింది. కోట్లాదిగా తుమ్మెదలు చెలరేగి భూమ్యాకాశాలను కప్పివేసి రాక్షసుల శరీరాలను ఆక్రమించి చెవుల్లో భరించరాని రోద చేస్తూ ఒకరి మాట ఒకరికి చెప్పడానికి, ఒకరి మాట ఒకరు వినడానికి అవకాశం లేకుండా, కాళ్ళు చేతులు కదిలించే అవకాశం లేకుండా చేసేశాయి. దేవి అనుజ్ఞానానుసారం అలా కోటానుకోట్ల భ్రమరాలు ఒక్కసారిగా విజృంభించి అరుణుని అతని అనుచర వర్గాన్ని యుద్ధం లేకుండానే, శాస్త్రాలతో లేక శాస్త్రాలతో పని లేకుండానే సంహరించేశాయి. ద్విపాద చతుర్పాద ప్రాణుల వల్ల తనకు మరణం లేకుండా వరం కోరుకున్న ఆ దానవుడు షష్పాది వల్ల మరణించాడు. అంటే ఆరు పాదాల గల తుమ్మెద వల్ల మరణించాడు. తనని కరుకరించి రాక్షస బాధను నివృత్తి చేసిన ఆ జగన్మాతకు ఆనాటి నుండి దేవతలందరూ భ్రమరా భ్రమారి దేవతగా పూజించారు. ఆమె అనుగ్రహం పొందసాగారు. గాయత్రి పరాశక్తి స్వరూపం కదా. ఆమె ఐదు ముఖాలు కలిగి ఉంటుంది. ఈ ఐదు ముఖాలు సృష్టికి ఆధారమైన పంచభూతాలకు ప్రతీకలు. ఐదు శిరస్సులతో పది చేతులతో ఆ తల్లి ఆశ్రితులై సర్వైశ్వర సర్వ ఐశ్వర్యాలను అనంతమైన శక్తి బుద్ధిని ప్రసాదిస్తుంది. గాయత్రి దేవతకే సంధ్యాదేవి అని కూడా పేరు. పాతకాలంలో గాయత్రిగా, మధ్యాహ్న సావిత్రిగా, సాయంత్రం సరస్వతిగా ఆ శక్తి తన తేజో విశేషం చేత మూడు పేర్లతో మూడు రూపాలలో గోచరిస్తూ ఉంటుంది. గాయత్రి మంత్రానికి నాలుగు పాదాలు, ఒక్కొక్క పాదంలో ఎనిమిది అక్షరాలు. మొదటి మూడు పాదాలు ఋగ్య ఋగ్యశ్యామల వేదాల నుండి, నాలుగవ పాదం ఆధర్వ వేదం నుండి ఉద్భవించాయి. అందువలనే గాయత్రి దేవతను వేదజననిగా ఆరాధిస్తూ ఉంటారు. మొదటి మూడు పాదాలలో అరవై నాలుగు అక్షరాలతో ఉన్న మంత్రాన్ని ద్విజులు త్రిసంధ్యలో జపిస్తూ ఉంటారు. ఉదయం సంధ్య నక్షత్రంలో ఆకాశంలో కనిపిస్తూ ఉండగా, మధ్యాహ్న సంధ్యంలో సూర్యుడు ఆకాశ మధ్యంలో ఉండగా, సాయం సంధ్య సూర్యాస్తమయం కంటే ముందుగానే ఆచరించాలని పెద్దలు చెప్తూ ఉంటారు. సర్వసహితమైన వేదమంత్రాన్ని ఈ గాయత్రి. ఈ ఉపాసన వల్ల ద్విజులు అనంతమైన సత్ఫలితాలను పొందారు. ఈ మంత్రాన్ని దేవాలయంలో, యాగశాలలో, తులసి వృక్ష సమీపంలో, నదీ తీరాలలో, పుణ్యక్షేత్రాలలో జపించటం మరింత ఫలితాన్ని ఇస్తుంది. ద్విజులందరూ గాయత్రి దేవత దేవతారాధన చేసేవారు కనుక వారు వైష్ణవులైన శ్రేష్ఠవులైన ముందుగా అందరూ శాక్తేయులే.
గాయత్రి మంత్రంలోని ఇరవై నాలుగు అక్షరాలు సృష్టిలోని ఇరవై నాలుగు తత్వాలకు సంకేతాలు. కేంద్రియాలు ఐదు, కాళ్ళు, చేతులు, వాక్కు, మలమూత్ర అవయవాలు, జ్ఞానేంద్రియాలు ఐదు. వాటిలో చెవి, చర్మం, కన్ను, నాలుక, ముక్కు ఉండగా పంచప్రాణాలు అంటే ప్రాణ, అపాన, వ్యాన, ఉద్యాన, సమాన వాయువులు, పంచభూతాలు నీరు, నేల, నిప్పు, గాలి, ఆకాశం, మనసు, బుద్ధి, చిత్తమం, అహంకారం అనే నాలుగు అంతఃకరణ చతురిష్టంగా కలిసి సృష్టిలో ఇరవై నాలుగు తత్వాలు ఉన్నాయి. జీవుడు ఇరవై ఐదవ వాడు. ఇరవై నాలుగు అక్షరాల గాయత్రీ మంత్రానికి ముందు ఓంకారం చేర్చితే ఇరవై ఐదు అక్షరాలు అవుతాయి. ఈ మంత్రం గల ఇరవై నాలుగు వర్షాలలో ఒక్కొక్క వర్ణానికి ఒక్కొక్క ఋషి, ఒక్కొక్క ఛందస్సు, ఒక్కొక్క దేవతగా ఉన్నారు. ఇరవై నాలుగు రంగులు, ఇరవై నాలుగు శక్తులు, ఇరవై నాలుగు ముద్రలు గల గాయత్రి మంత్రాన్ని వేదోకరమైన సంప్రదాయాన్ని ఆచరించు కవచం, హృదయం, శక్తి, బీజం కీలకంగా ఉన్నాయి. ఉపాసనా మార్గంలో ఇవి చాలా ప్రాముఖ్యతమైనవి. ముందుగా గాయత్రి మంత్రాన్ని, గాయత్రి కవచాన్ని ధారణ చేసి తర్వాత గాయత్రి మంత్రాన్ని హృదయంలో భవన చేయాలి. గాయత్రి హృదయానికి నారాయణుడే ఋషి, గాయత్రియే ఛందస్సు, పరాశక్తియే దేవత. గాయత్రి దేవతకు ఐదు ముఖాలు, నాలుగు దిక్కుల వైపు నాలుగు, ఐదవది ఊర్ధ్వముఖంగానూ ఉంటాయి. ఆమె పది చేతులు, కుడి ఎడమ రెండు చేతుల్లో రెండు పద్మాలను, మిగిలిన ఎనిమిది చేతుల్లో వరద, అభయ, అంకుశ కళాది శక్తులుగా ధరించి ఉంటుంది గాయత్రీమాత. సాధకుడు ఇలా భావించి సుఖాసీనుడై దేవిని ఏకాగ్రతతో ధ్యానించాలి. ఓ జగన్మాత, నీవే ఆదిశక్తివి. అనంత రూపాలు ధరించి అంతటా వ్యాపించి భక్తులను అనుగ్రహించే దయాస్వరూపినివి. త్రిసంధ్యాలకు దేవతవైన నీకు నమస్కారములు. సావిత్రి, సరస్వతి, వైష్ణవి, రౌద్రి అనే పేర్లతో వ్యవహరించబడే దేవతవు నీవే మాత. మహర్షులు నిన్ను ఉదయంగా బాలగా, మధ్యాహ్నం యువతిగా, సాయంత్రం వృద్ధగా ధ్యానిస్తూ ఉంటారు. హంసవాహన అయిన బ్రహ్మిణి శక్తి, గరుడు వాహన అయిన వైష్ణవి శక్తి, వృషభ వాహనమైన సావిత్రి శక్తి నీవే. భూమిపై ఋగ్వేదాన్ని, అంతరిక్షంలో యజుస్సామ వేదాలను గానం చేస్తూ నిన్ను దేవతలు ఆరాధిస్తూ ఉంటారు. నీ నేత్రాల నుండి సాత్వికంగా భావనమైన స్వేదం నుండి, ఆనందరూపమైన కన్నీటి నుండి పది అంశాంశ రూపాలు సాధకులు వరేణ్య, వరద, వరిష్ఠ, వరవర్ణి, గరిష్ట, వరోరోహ, నీలాంగన, సంధ్య, భోగమోక్షద అనే పేర్లతో వ్యవహరిస్తూ ఉంటారు.
మర్త్యలోకంలో భాగీరథి, పాతాళంలో భోగవతి, స్వర్గంలో గంగ అనే పేర్లతో వవి వ్యవహరించబడేది నీవే తల్లి. త్రిలోక వాసులతో తరింపజేయటానికి నదీ రూపంలో ప్రవహించే దేవతవు నీవే. భూలోకంలో శోకభారాన్ని వహిస్తూ భువర్ణలోకాలలో సిద్ధివై సత్యలోకంలో సత్యస్వరూపిణివై నీవే ప్రవహిస్తూ ఉంటావు. ఉపాసకుని శరీరంలోని ఇడ పింగళ సుష్మాది దశవిధ ప్రాణనాడులు నీవే. ఇచ్ఛా, జ్ఞానం, క్రియాశక్తులు నీ స్వరూపాలే. హృదయ పద్మంలో ప్రకాశించే ప్రాణశక్తివి నీవే. మూలాధారంలో కుండలినివి, శక్తిని రూపిణివి అని సాధకులు ఆమెను ధ్యానిస్తూ ఉంటారు. వేదం నుండి ఉద్భవించిన గాయత్రి మంత్రాన్ని ద్విజులు గురుముహత్వంతో విధి విధానంగా గ్రహించి భక్తి శ్రద్ధలతో మంత్రానుగ్ర మంత్రానుష్ఠానం సాగిస్తే సర్వశక్తులు స్వాధీనమవుతాయని, భూత ప్రేత పిశాచ దుష్ట శక్తులు నశిస్తాయని సప్తకోటి మహామంత్రాలకు గాయత్రి మంత్రమే ముఖ్యం. గౌతమ మహర్షి కొన్ని వేల సంవత్సరాలు గాయత్రి మాతను ఉపాసించి దేశంలో అనావృష్టి వల్ల కలిగిన కరువు కాటకాలను నివారింపజేశాడు. గౌతముడు గాయత్రి మంత్రాన్ని ప్రార్థించి ఆమె పరిపూర్ణ అనుగ్రహానికి పాత్రుడయ్యాడు. గాయత్రీదేవి అనుగ్రహం చేత గౌతమ మహర్షి సమృద్ధిగా అన్న అన్నపు రాసులను, షడసోపేతమైన వంటకాలను, నానా రకాల నానా అలంకార వస్త్ర మూల్య భూషణాలను పొంది ఆశ్రయించి వారిని ఆదుకుంటూ దేవలోకంలో వధ్యుడయ్యాడు. కనుక గాయత్రి రూపాన్ని మనసులో భావించిన, ఆమెను పూజించిన, ఆమె మంత్రాన్ని జపించిన సర్వారిష్టాలు తొలగి సకల సంపదలు లభిస్తాయి. శ్రీ గాయత్రీమాత మీ పులిహోర నైవేద్యంగా పెట్టాలి. గాయత్రి మంత్ర శక్తి దుర్వినియోగపరిచి లోకకంటకుడై ప్రవర్తించిన రాక్షసుడైన అరుణుడు దుర్గతి పాలయ్యాడు. గాయత్రి మంత్ర శక్తిని సద్వినియోగం చేసుకొని గౌతముడు మంచి అదృష్టాన్ని పొందాడు. లోకాన్ని ఆదుకొని లోకపూజ్యుడయ్యాడు. కనుక మంత్రశక్తిని సంపాదించిన వారు దాన్ని సద్వినియోగం చేసి లోకహిత దీక్షతో ప్రవర్తించాలే గాని స్వార్థం కోసమో అహంకారం కోసమో ఈ శక్తిని దుర్వినియోగం చేయకూడదు అని తెలుపబడింది. ఇలా గాయత్రి మంత్రాన్ని ఉన్న గాయత్రి దేవతకు దేవతకు ఉన్న మహిమ గురించి తెలుసుకున్నాం కదా. navaratrulu రెండవ రోజు అయిన ఈ గాయత్రీదేవి మహిమ గురించి తెలుసుకున్న వారందరికీ, విన్నవారందరికీ నా ధన్యవాదాలు. మరో మంచి ఆధ్యాత్మికతతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సర్వే జన సుఖినో భవంతు. జై గాయత్రి మాత.